మిగిలిన కాలేజీ ఇంత విపత్కర పరిస్థితుల్లో, కరోనా పరిస్థితుల్లో కూడా మరి ఐదు మెడికల్ కాలేజీ బ్రహ్మాండంగా కట్టి అవి ఉపయోగంలోకి తెచ్చేశారు. మరి ఎలక్షన్ ముందుగా రెండు కాలేజీలు పాడేరు, పులివెందుల మొదటి సంవత్సరానికి మరి రూములను కూడా కట్టడం జరిగింది. ఈ దుర్మార్గమైనటువంటి కూటమి ప్రభుత్వం వస్తానే మాకు ఆ మెడికల్ సీట్లు వద్దు అని మరి ఎంత అమానుషంగా రాసి పంపించారంటే నిజంగా ఈరోజు పేద ప్రజలంతా కూడా ఇట్లాంటి మోసగాడిని నమ్మకూడదని మాట నిర్ణయించుకున్నారు. ఎంత దౌర్భాగ్యం, ఒక వంద మంది డాక్టర్లు అయ్యే పరిస్థితిని వద్దని వెనక్కి పంపించేశారు. కాబట్టి మిగిలిన పది కాలేజీల్ని మనం పీపీపీ ద్వారా ఏదో గవర్నమెంట్ మెయింటైన్ చేయలేకపోతున్నామని మాట్లాడారు. మర్మం గమనించండి. ఈరోజు వాళ్ళు చెప్పారు, అందరికీ కూడా తెలుసు, రాష్ట్రం సంవత్సరంన్నర లోపలనే రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఈరోజు మిగతా పది కాలేజీలకి ఐదారు వేల కోట్లుంటే దేదీప్యమానంగా వెలిగిపోతాయి. ఒక మెడికల్ కాలేజ్ వస్తే చెప్పినట్టు పెద్దలు చెప్పినట్టుగా ఒక ఐదు వందల హాస్పిటల్ పడకలు వస్తాయి. మళ్ళీ అది పెంచుకుంటూ వెయ్యి దాకా కూడా పోవచ్చు. ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆ కాలేజీకి అనుగుణంగా వస్తుంది. ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తే వందలాది మంది నిష్ణాతులైనటువంటి డాక్టర్లు వస్తారు. ఏ ఇబ్బంది అయినా కూడా స్పెషలిస్టులు వచ్చి వాళ్ళు చూస్తారు. మనం ఈరోజు గమనించండి, పెద్ద హాస్పిటల్ నెల్లూరులో ఉంది, నారాయణ చంద్రబాబు నాయుడు గారి హాస్పిటల్ నెల్లూరులో. మరి పీపీపీ విధానం అంటున్నారు కదా, ఉదాహరణకి నారాయణ కాలేజీ ఉంది, స్కూల్ ఉంది.